Hi friends, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my YouTube channel Supriya Avula. ఈరోజు మన వీడియో వచ్చేసి మామిడికాయ ముక్కలు పచ్చడి. సమ్మర్ వచ్చేసింది కదా, మనకి ఈ సీజన్లో అయితే మామిడికాయలు దొరుకుతాయి. మనకి ఇంకా టెంక కట్టక ముందే మామిడికాయలు మనమైతే మామిడికాయ ముక్కలు పచ్చడి అయితే పెట్టేసుకోవచ్చు. ఇది వన్ మంత్ పాటు అయితే నిల్వ ఉంటుంది. అదే మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే టూ మంత్స్ అయినా నిల్వ ఉంటుంది. మరి మనం ఇప్పుడు ఈ సమ్మర్లో మామిడికాయ పచ్చడి పెట్టుకోకపోతే ఎలాగా? వేడి వేడి అన్నంలోకి ఇలా పచ్చడి వేసుకొని పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నాము అంటే నిజంగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనము ఇప్పుడు మామిడికాయ ముక్కల పచ్చడి ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను మూడు మామిడికాయలను అయితే తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకొని మొత్తం తుడుచుకున్న తర్వాత ఇలాగ మనం సన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఎక్కడ తడి అనేది మనకు ఉండకూడదు. ఇలా ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ అయితే తీసుకొని ఇందులోకి ఆవు పిండి అయితే చూద్దాము. ఒక హాఫ్ కప్పు వరకు ఆవాలని అయితే తీసుకోవాలి. అందులోకి ఒక అర టేబుల్ స్పూన్ వరకు మెంతులను కూడా తీసుకొని ఒకసారి ఇవి ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఒక బౌల్ అయితే తీసుకొని ఒక కప్పు తీసుకొని మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు రెండు కప్పుల వరకు అయితే మాకు మామిడికాయ ముక్కలు అయితే వచ్చాయి. నేను తీసుకున్న మూడు మామిడికాయలకి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే మనం మామిడికాయ ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతోటి హాఫ్ కప్పు వరకు కారం అయితే తీసుకోవాలి. పావు కప్పు వరకు ఆవు పిండిని అయితే తీసుకోవాలి. అలాగే పావు కప్పు కంటే కొంచెం తక్కువ సాల్ట్ని తీసుకోవాలి. సాల్ట్ మరీ ఎక్కువ అవ్వకూడదు, మరీ తక్కువైనా కానీ నెక్స్ట్ మనము సాల్ట్ అయితే వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ వెల్లుల్లి కూడా వేసుకోవాలి. నేను అది స్కిప్ చేశాను, మర్చిపోయాను. మీరు వెల్లుల్లిని కూడా దంచి వేసుకోండి కచ్చపచ్చిగా, చాలా బాగుంటుంది. లేదంటే పాయలు పాయలుగా వేసినా బాగుంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఏ అదే కప్పు తోటి వన్ కప్పు వరకు ఆయిల్ని అయితే వేసుకోవాలి. వేరుశనగ నూనె వేసుకోవాలి. వేరుశనగ నూనె అయితే పచ్చళ్ళకి చాలా బాగుంటుంది. మన కారం కూడా మనం ఇంట్లోది కాకుండా పచ్చళ్ళ కారం అని సపరేట్గా ఉంటుంది, ఆ కారం తీసుకుంటే బాగుంటుంది. ఇలా వేసుకొని మొత్తం కలిసిపోయేలాగైతే మనం కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక్క రెండు రోజులు అయితే మనం ఈ పచ్చడిని ఊరనివ్వాలి. మామిడికాయ పచ్చడిని అయితే మనం అప్పటికప్పుడు సింపుల్గా కట్ చేసుకొని అలా పెట్టేసేయచ్చు అన్ని పచ్చళ్ళతో కంటే. మూత తీసి చూస్తే మనకి ఆయిల్ అంతా పైకి వచ్చి పచ్చడంతా ఊరుంటుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనకి కారం సరిపోకపోయినా సాల్ట్ సరిపోకపోయినా ఇక్కడ అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఒకసారి చూసేసుకొని ఒకవేళ ఏమైనా తక్కువైతే యాడ్ చేసేసుకొని తిన్నాము అంటే మనము చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Please subscribe to my channel. Thank you. Bye.